So welcome back to Karthik Bio Academy YouTube channel. మరి School అసిస్టెంట్ బయాలజికల్ సైన్స్ వారికి ఉపయోగపడే విధంగా మనం ఎప్పటికప్పుడు యాప్లో మెటీరియల్ కావచ్చు, లేకపోతే ఇంపార్టెంట్ కాన్సెప్ట్ అయితే మరి నాకున్న టైం ప్రకారము అప్లోడ్ చేస్తూ ఉన్నాను. మరి నేను కూడా ప్రిపేర్ అవుతున్నాను కాబట్టి, మరి మోడల్ School ప్రిన్సిపాల్కి ప్రిపేర్ అవుతున్నాను కాబట్టి, మరి నాకు కూడా టైం లేదు కాబట్టి దయచేసి ఉన్న వరకు ఏదైనా నేను అప్లోడ్ చేస్తే అది మీరు చదవడానికి ప్రయత్నం చేయండి. చాలామంది యాప్ ఓపెన్ అవ్వట్లేదు అంటున్నారు, కార్తీక్ బయో అకాడమీ యాప్. అది మీ మొబైల్ డివైస్ ప్రాబ్లం ఉంటుంది. దయచేసి ఇంటర్నెట్ చెక్ చేసుకోండి, ఇంటర్నెట్ బాగుంటే ఓపెన్ అవుతుంది. ఇంకా చాలామంది కూడా నెగిటివ్ కామెంట్స్ పెడుతున్నారు. ఓకే, వెళ్ళని కూడా ప్రాబ్లం లేదు, అన్ని పట్టించుకోవట్లేదు. ప్రస్తుతానికైతే మనకి నిన్న ఫస్ట్ ఇయర్ బాటనీ నుంచి నేను కొన్ని ఇంపార్టెంట్ ఐటమ్స్ అనేవి, కాన్సెప్ట్స్ అనేవి ఫస్ట్ ఇయర్ బాటనీ నుంచి కొన్ని అప్లోడ్ చేశాను. ఇవన్నీ కూడా మనకి అక్కడ యాప్లో ఉంటాయి. కార్తీక్ బయో అకాడమీ యాప్లో లెఫ్ట్ సైడ్ త్రీ డాట్స్లో మీకు ఫ్రీ మెటీరియల్ ఆప్షన్ ఉంటుంది, దాంట్లో ఒకసారి చూసుకోవచ్చు మీరు. మరి ఇక్కడ నాళిక కణజాల వ్యవస్థ గురించి రాశాను. అయితే నాళిక పుంజాల రకాలు ఎగ్జామ్ పాయింట్లో అడుగుతారు. వ్యాసార్థ నాళిక పుంజాలు అంటే ఏంటి, ద్విసహపార్శ్వ నాళిక పుంజాలు అంటే ఏంటి అని చెప్పేసి ఇక్కడ ఇచ్చాను. వ్యాసార్థ నాళిక పుంజాలు అంటే ఏంటి, తర్వాత సంయుక్త రకము, ఇవన్నీ కూడా ఉంటాయి, ఒకసారి చూడండి. నాళికా వ్యవస్థ మీద, నాళిక కణజాల వ్యవస్థ మీద దారు మరియు పోషక కణజాలం రెండు కలిసి ఉంటాయి కాబట్టి ఆ కోణాల్లో బిట్స్ అడుగుతున్నారు. రెండోది వచ్చేసి మనకి ద్విదళ బీజ వేరు, ఏకదళ బీజలో ఏ ఉంటుంది ఏ లేదు అనేటువంటి అంశాన్ని ఇక్కడ ఇస్తున్నారు. అయితే ద్విదళ బీజ వేరులో మనకి అడ్డుకోతలు ఏముంటాయి ఏమి ఉండవు అనేటువంటి కోణాల్లో అడుగుతున్నారు. అయితే ప్రస్తుతానికి ఇక్కడ ఇంపార్టెంట్ ఏంటంటే మనకి ఏకదళ బీజ కాండాల్లో మనకి పోషక కణజాలం, మృదు కణజాలం అనేది ఉండదు. అదేవిధంగా ఏకదళ బీజ వేర్లలో సెకండరీ గ్రోత్ అనేది జరగదు. ఒక మనకి ఏకదళ బీజ వేరు, ద్విదళ బీజ వేరు, వీటి యొక్క డిఫరెన్స్ అయితే ఇక్కడ ఇచ్చాను. తర్వాత నీటి మొక్కలు, ఇక్కడ ఇది కూడా మనకి క్వశ్చనింగ్ ఏరియానే. అయితే నీటిపై స్వేచ్ఛగా తేలే మొక్కలు పిస్టియా, లెమ్నా, సాల్విని అని చెప్పేసి ఇలాగా నీటి మొక్కలు, ఈ టాపిక్ ఇంపార్టెంట్. తర్వాత మనకి మొక్కల జీవిత చక్ర లైఫ్ సైకిల్ కూడా వెరీ వెరీ ఇంపార్టెంట్, ఇది ఒక కాన్సెప్ట్ ఇచ్చాను. అండర్న్యాసం గురించి ఇక్కడ ఈ టాపిక్ ఇచ్చాను. తర్వాత పరాగ సంపర్కంలో రకాలు ఇచ్చాను. ఓకే, ఇది ఫస్ట్ బాటనీకి సంబంధించింది. సెకండరీ బాటనీకి సంబంధించి ఇచ్చింది నిపానం అంటే ఏంటి, బిందుస్రావం అంటే ఏంటి, బాష్పోసేకం అంటే ఏంటి అనే అంశాలు ఇచ్చాను. తర్వాత ఖనిజ మూలకాల లోపం వల్ల ఏ వ్యాధులు వస్తాయని చెప్పేసి వెరీ ఇంపార్టెంట్, ఇది ఒక టాపిక్ ఉంది. తర్వాత మనకి నత్రజని స్థాపన అంటే ఏంటి, అమోనిఫికేషన్ అంటే ఏంటి, నత్రీకరణ వినత్రీకరణ అంటే ఏంటి అనేటువంటి కోణాల్లో కూడా మనకి ప్రశ్నలు సెకండరీ బాటనీ నుంచి అడగడానికి అవకాశం ఉంటుంది. తర్వాత మనకి ఇక్కడ సెకండరీ బాటనీలో కిరణజన్య సంయోక్రియ, శ్వాసక్రియ గురించి చాలా effective material Karthik bio academy యాప్లో ఫ్రీ స్టడీ మెటీరియల్లో సెకండ్ ఇయర్ బాటనీ మొత్తం మెటీరియల్ అనేటువంటి ఫోల్డర్లో అక్కడ ఇవ్వటం జరిగింది. ఆల్రెడీ అంత అంత మెటీరియల్ ఇచ్చేసాను. తర్వాత కొద్ది కొద్దిగా ఈ ఇంపార్టెంట్ ఇక్కడ రాస్తున్నాను. అయితే ఓన్గా ఆల్రెడీ మెటీరియల్ అంతా కూడా మనకి యాప్లో అప్లోడ్ చేశాను, మీరు చూసుకోవచ్చు. ఫ్రీ మెటీరియల్ ఆప్షన్లో ఉంటుంది. అక్కడ కిరణజన్య సంయోగక్రియ, శ్వాసక్రియ గురించి చాలా క్లియర్ ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చాను, ఒకసారి చూసుకోండి. కాంతి చర్య గురించి ఇచ్చాను, ఇక్కడ మనకి సి త్రీ సైకిల్ సారాంశం ఇచ్చాను, ఇవన్నీ కూడా. అందుకే ఇక్కడ రాశాను చూడండి, గ్లైకాలసిస్, క్రబ్స్ వలయం, ఎలక్ట్రాన్ రవాణా, దీనికి సంబంధించినటువంటి పూర్తి మెటీరియల్ యాప్లో అందుబాటులో ఉంది, గమనించండి అని చెప్పేసి ఇక్కడ రాశాను. తర్వాత మనకి డిఎన్ఏ అణుస్థాయి ఆధారితం దగ్గర నుంచి ఇచ్చాను. ఫ్రెడరిక్ గ్రిఫిత్ అనేది ఫ్రెడరిక్ గ్రిఫిత్ అనే శాస్త్రవేత్త స్ట్రెప్టోకోకస్ న్యూమోనియాలో అక్కడ జన్యు పరివర్తన కనుక్కోవడం జరిగింది, అదొకటి. డిఎన్ఏ ప్రతికృతి గురించి ల్యాక్ ఓపెరన్లో జన్యువులు సంకేతం ఏంటని చెప్పేసి ఇక్కడ ఇచ్చాను. ఒక తర్వాత మనకి డిఎన్ఏ రెప్లికేషన్ గురించి ఇచ్చాను. మరి జన్యు ఇంజనీరింగ్లో, జెనెటిక్ ఇంజనీరింగ్లో ఉన్నటువంటి స్టెప్స్ ఏంటి అనేటువంటి అంశాన్ని ఇచ్చాను. ఇక్కడ చూడండి, ఇది మెటీరియల్ అనమాట. చాప్టర్ ఫైవ్ మొక్కల శ్వాసక్రియ, ఇది యాప్లో అప్లోడ్ చేసినటువంటి మెటీరియల్. చూడండి ఎంత ఎఫెక్ట్గా రాశాను, ఇది మీ యాప్లో ఉంది. ఇది మొత్తం మీరు చక్కగా నీట్గా రాశాను కాబట్టి చాలా సమరీగా రాశాను. మంచిగా క్రబ్స్ వలయము అంటే ఏంటి, మరి దాంట్లో ఏటీపీలు ఎన్ని ఉంటాయి, ఎన్ని ఏటీపీలు మొత్తం రాయటం జరిగింది. కాబట్టి ఇక్కడ చూడండి, ఆ గ్లైకాలసిస్లో మనకి మొత్తం ఏటీపీలు ఎనిమిది, లింకింగ్ స్టెప్ ఉంటుంది క్రబ్స్ వలయానికి గ్లైకాలసిస్కి మధ్యలో. సో లింకింగ్ స్టెప్లో ఆరు ఏటీపీలు, క్రబ్స్ వలయంలో ఇరవై నాలుగు ఏటీపీలు, మొత్తం మనకి థర్టీ ఎయిట్ ఏటీపీ అనేది మనకి శ్వాసక్రియ కంప్లీట్ అవ్వగానే ఏర్పడుతూ ఉంటాయి. సో గమనించండి, చాలా జాగ్రత్తగా ఇచ్చాను, మంచి ఎఫెక్టివ్ మెటీరియల్. తర్వాత ఆర్క్యూ శ్వాసక్రియ కోషెంట్ గురించి ఇచ్చాను, కిణ్వనం గురించి ఇచ్చాను, ఎలక్ట్రాన్ రవాణా గురించి ఇచ్చాను. ఇదంతా మెటీరియల్ అనమాట. అలాంటి మెటీరియల్ మన యాప్లో అందుబాటులో ఉంది. ఫోల్డర్ కూడా మీకు చూపిస్తాను. ఓకే, దాంట్లో ఒకసారి మీకు యాప్ ఓపెన్ చేసిన తర్వాత ఫ్రీ మెటీరియల్లో ప్రతి ఆప్షన్ని ఒకసారి క్షుణ్ణంగా గమనించండి. ఒక అరగంట గంట పడుతుంది, ఏమేమి ఉంటాయి ఒకసారి చూసుకోండి, అన్నీ ఉపయోగపడతాయి. ఏదైనా ఇంపార్టెంట్ ఉంటే దాంట్లో అప్లోడ్ చేస్తున్నాను. Okay, have a nice day. మరి ఈ విధంగా నిన్న అయితే అప్లోడ్ చేయడం జరిగింది. ఇవి మీకు ఈ అన్నీ కూడా మీ ప్రిపరేషన్లో ఉపయోగపడతాయని చెప్పేసి నేను ఆశిస్తున్నాను. Thank you.